Medak parliament B J P అభ్యర్థి రఘునందన్ రావు సతీమణి మంజుల ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. తన భర్త ఇరవై రెండు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారని, ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు. గత ఇరవై రెండు సంవత్సరాల నుండి తన భర్త రాజకీయాల్లో ఉన్నాడని కమలం గుర్తుకు ఓటు వేసి మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించి నరేంద్ర మోదీకి బహుమతిగా గెలుపును అందించాలంటూ రఘునందన్ రావు సతీమణి మంజుల ఇంటింటికి తిరుగుతూ చివరి రోజు ఎన్నికల క్యాంపెయినింగ్ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో భర్త గెలుపు కోసం భార్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటా తిరుగుతూ తన భర్త రఘునందన్ రావు మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. రఘునందన్ రావు ఎలాంటి స్వార్థం లేకుండా తన లాభ అపేక్ష చూసుకోకుండా ప్రజల్లో ఉంటూ మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకువెళ్తూ ప్రజలకి అందుబాటులో ఉన్న వ్యక్తి అని తెలిపారు. గత మూడు సంవత్సరాలు దుబ్బాక నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండి చేసిన పనులు ఏంటో మీకు తెలిసే ఉంటుందన్నారు. అందుకే నా భర్త రఘునందన్ రావును ఆదరించి కమలం గుర్తుకు ఓటు వేయాలంటూ మరికొన్ని గంటల ఎన్నికల ప్రచార సమయం ఉండగానే మంజుల సుడిగాలి పర్యటన చేస్తూ ఓటర్లను ఓట్లు అడిగే పనిలో పడ్డారు. దేశం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నారు. దుబ్బాక అంటేనే రఘునందన్ రావు, రఘునందన్ రావు అంటేనే దుబ్బాక. అందుకే దుబ్బాక ప్రజలంతా రఘునందన్ రావును ఆశీర్వదించి కమలం గుర్తుకు ఓటు వేసి పార్లమెంటుకు పంపించాలని కోరుతున్నానన్నారు. దుబ్బాక నియోజకవర్గ ప్రజలు రఘునందన్ రావుని ఆశీర్వదిస్తారని అనుకుంటున్నానని తెలిపారు.
దేశం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నూట నలభై కోట్ల జనాభాని తన కుటుంబంగా భావించి మనందరి కోసం కృషి చేస్తున్నటువంటి నాయకుడు మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. ముస్లిం మహిళలకి ట్రిపుల్ తలాక్ రద్దు చేశారు. స్త్రీలకి చట్టసభల్లో హక్కు ఉండాలని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు నరేంద్ర మోడీ గారు. ఐదు వందల సంవత్సరాల నాటి అయోధ్యని అయోధ్య కళను మనకు సాకారం చేశారు. రఘునందన్ రావు గారి గురించి మీకు అందరికీ తెలుసు. మెదక్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నారు. తను ఇరవై రెండు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ప్రజల శ్రేయస్సు గురించే పనిచేశారు. దుబ్బాక ప్రజలకి రఘునందన్ రావు గారు అంటే ఏంటో తెలుసు. దుబ్బాక అంటేనే రఘునందన్ రావు గారు, రఘునందన్ రావు గారు అంటేనే దుబ్బాక. కాబట్టి అందరూ తనను ఆశీర్వదించాలని, మెదక్ నుంచి తను గెలిపించాలని, నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.